జై శ్రీరామ్, నమస్కారం అందరికీ. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు 3 విడతల. ఇక రేపు 17 తారీఖు అయితే ఈ రోజుకి మొత్తం మీద ఎన్నికలు అనేది పూర్తి అయిపోతాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు. ఈ ఎన్నికలలో ఏమవుతుందంటే, మాకు తెలిసిన యువకులు కానీ, చుట్టాలు కానీ, పార్టీ నాయకులు, వేరే వాళ్ళు కూడా ఫోన్ చేసి, అన్న మేము వార్డు నెంబర్ గెలిచినాము, మేము సర్పంచ్ గెలిచినాము, మేము ఉప సర్పంచ్ అయినామంటే సంతోషం అనిపిస్తుంది మాకు. సంతోషం అనిపిస్తుంది, మళ్ళీ బాధ కూడా అనిపిస్తుంది. ఎందుకు బాధ అంటారా? మేము కూడా కనీసము ఒక వార్డు నెంబర్ కాలేకపోయినాము అని ఒక బాధ. అంతా అన్ని రకాలుగా టాలెంట్ ఉన్న ఒక వార్డు నెంబర్ కాలేకపోయినాం అనేది ఒక బాధ మనసులో. ఎందుకు కాలేకపోయినామంటే, మా దుందిగల్ గ్రామ పంచాయతీని గత 2014 ముందు 2013లో ఎన్నికలు జరిగినాయి, గ్రామ పంచాయతీ ఎన్నికలు. తర్వాత 5 సంవత్సరాల తర్వాత 2018 టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక రెండవసారి వచ్చే ముందు గ్రామ పంచాయతీ తీసేసి మున్సిపల్ చేసినారు. మున్సిపల్లో సరే నాలంటి యువకులు కౌన్సిలర్గా పోటీ చేసినారు. అదృష్టం బాగాలేకనో లేకపోతే ఇంకేదో బాగాలేకనో గెలవలేకపోయినాం. కనీసము రెండోసారన్నా మున్సిపల్ ఉంటుందేమో, ఈసారన్నా పోటీ చేద్దాము, ప్రజలకు మంచి నాయకులు కావాలి కాబట్టి మంచిగా పోటీ చేసి నిజమైన సేవ అందిద్దాము అనుకుంటే ఈసారి కూడా GHMCలో కలిపేసినారు. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కానీ టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే GHMCలో కలిపినారు. ఎందుకంటే టీఆర్ఎస్ కౌన్సిలర్లే నాకు చెప్పినారు, విజయ్ వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టుకోకు, ఇంత తిరుగుతున్నావు, ఇబ్బంది పడతావు, ఆల్రెడీ GHMCలో కలిసిపోయినని చెప్పి ఒక ఇద్దరు కౌన్సిలర్ చెప్పినారు. సరే, మా వ్యక్తిగతంగా పక్కకు పెడితే అసలు ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడతారు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి GHMC అయితే? 40,000 30,000 నుంచి 40,000 మంది ఓటర్లు వస్తే 3-4 గ్రామ పంచాయతీలు, 3-4 ఊర్లు కలిపి ఒక డివిజన్ చేస్తే ప్రజలకు అభివృద్ధి చెందుతుందా, జరుగుతుందా? అసలు ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయి అంటే, మీకు వచ్చే ఇక్కడ వచ్చే ఆదాయము తీసుకుపోవడమే కానీ ఇక్కడ అభివృద్ధి ఎట్లా చేయాలి అనేది తెలియదు. ఒకసారి మా ఊరి మీకు కొన్ని వీడియోలు చూపిస్తా, ఒకసారి చూడండి. చూడండి, ఈ రోడ్డు మా దుందిగల్ రింగ్ రోడ్ దగ్గర అన్నమాట. అంటే మా ఊరికి 1 కిలోమీటర్ దగ్గర.
ఔటర్ రింగ్ రోడ్ అంటారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న ఈ బిల్డింగ్లను చూసి ప్రభుత్వము GHMCలో కలిపింది. చూసినారా? ఈ ఔటర్ రింగ్ రోడ్ని చూసి, ఈ రెండు మూడు బిల్డింగ్లను చూసి, ఈ హైవే రోడ్డుని చూసి ఇక్కడ మస్తు ఆదాయం వస్తుంది అని చెప్పి బిల్డింగ్లో కలిపింది. ఇది మా ఊరు ఎంట్రన్స్, దుండిగల్ చౌరస్తా దగ్గర ఈ బిల్డింగ్లను చూసి కలిపింది. ఒకసారి మీరు చూడండి లోపల కూడా మా ఊరు ఎట్లుందో ఒకసారి. మంచి గ్రామ పంచాయతీ వాతావరణం. ఇది మా ఊరు చెరువు, పెద్ద చెరువు. ఎంత మంచిగా ఉండి పల్లెటూరు. పొద్దుగాల లేస్తే గొర్రెలు, బర్రెలు. ఇది చూడండి ఎంత పెద్ద చెరువు మాది. ఇంత మంచి వాతావరణం ఉన్న దాన్ని GHMCలో కలిపినారు. మళ్ళీ ప్రభుత్వాలకు ఏమైనా ఉన్నదో లేదో నాకైతే అర్థమైతలేదు. ఇంతకంటే ఈ ఘోరం ఈ అవతల కనబడే నాగ్లూరు. ఈ నాగ్లూరు అయితే చిన్న గ్రామం, ఇంకా ఘోరం, ఇంకా అదైతే మాకంటే చాలా ఘోరం. చూడండి పచ్చటి పొలాలు. ఈ పొలాల మధ్యలో ఉన్న ఈ గ్రామ పంచాయతీ తీసుకుపోయి GHMCలో కలిపినారు. అధికారులు ఏం ఆలోచిస్తున్నారు, అసలు నాయకులు ఏం చేస్తున్నారు, కొంచెమన్నా ఆలోచించాలి. ప్రజలు ఎలాంటి అవస్థలు పడతారు అనేది కొంచెం ఆలోచిస్తలేరు మీరు. ఇది మా గ్రామ పంచాయతీ కార్యాలయం. ఎంతోమంది సిద్దిపేట జిల్లాకెళ్ళి, నల్గొండ జిల్లాకెళ్ళి వచ్చి ఈ కార్యాలయంలో ట్యాక్స్ కట్టి పోయేటోళ్ళు ఎడ్ల బండ్ల మీద వచ్చి. అలాంటి గ్రామం ఈరోజు మా గ్రామానికి ఎలాంటి దుస్థితి వచ్చింది చూడండి. ఇది బస్ స్టాపు, హనుమల్ల గుడి. మా గ్రామానికి ఎలాంటి దుస్థితి వచ్చింది చూడండి. ఇక కొన్ని జిల్లాల నాయకులు, ప్రజలు వచ్చి ఇక్కడ ట్యాక్స్ కట్టిపోయిన వాళ్ళు, అలాంటి గ్రామ పంచాయతీకి ఎలాంటి ఇబ్బంది వచ్చింది చూడండి. ఇక నాయకుల వైఫల్యమా లేక ప్రజలు ప్రశ్నించకపోవడం వైఫల్యమా అర్థం కావట్లేదు. మొత్తం మీద అయితే ప్రజలు ఇబ్బంది పెట్టనీకి, రైతులను, ప్రజలను ఇబ్బంది పెట్టనీకి GHMC చేసినారనేది నాకు అర్థమైంది.